Andal తిరువడిగలే శరణం. ధనుర్మాసంలో విశేష పాసురానికి చేరుకున్నాం. నిన్నటి పాసురంలో స్వామి యొక్క శయన సౌందర్యం చూసినటువంటి గోపబాలికలందరూ కూడా సంతుష్టులై నేటి పాసురంలో స్వామి యొక్క నడవడిక సౌందర్యాన్ని దర్శిస్తున్నారు. ఈ పాసురంలో ఈ పాసురాన్ని ఒకసారి శ్రవణం చేద్దాం. నాచియార్ తిరువడిగలే శరణం. மாரிமலமுழைஞ்சில் மன்னி கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவுத்து தீ விடுத்து வேரிமயில் பொங்க வெப்பாடும் பேர்ந்துதறி மூறி நிமிர்ந்து முறங்கி புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்னிங்களே பூந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியமாரா இந்தருளேலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. వర్షాకాలమున పర్వత గుహాలలో పడుకొని నిద్రించేటువంటి శౌర్యము గల సింహములను మేలుకొలిపి తీక్షణముగా చూసి మెడపై గల వెంట్రుకలను నిలువగా నాలుగు దిక్కుల యందు దువ్వి బయలుదేరి చిన్న సింహము పిలవలే లేతలేతడి అడుగులు వేస్తూ నీ శరీర నడవడిక సౌందర్యాన్ని అందరికీ ప్రదర్శిస్తూ ఇంటి నుండి ఈ విధముగా వచ్చి విచిత్రమైన శ్రేష్టమైన సింహాసనమున కూర్చుండి మేమెందుకొచ్చామో వచ్చి విచారించి మమ్మల్ని అనుగ్రహించయా కృష్ణయ్య అంటూ ఈ పాసురంలో మేలుకొలిపారు. మారి వర్షాకాలంలో రాజులు యుద్ధాలు మానివేయు కాలము. మలైముഴంజిల్ మన్ని కిడందు పర్వతాల గుహలలో సింహాలు ఆ చిన్న చిన్నటువంటి గుహలలోనే అందులోనే అమరి ఉన్నటువంటిగా శయనించి ఉంటూ ఉంటాయి. సింహము ఇతర మృగాలకు భయపడు స్వభావం లేదు కాబట్టి బాణములతో పొడిచినా నిద్రమత్తులో కదలకుండా పడుకున్నట్లుగా ప్రతిస్పందించుటను మానివేసి ఉన్నటువంటి సింహాల్లాగా పలకకుండా మెదలకుండా ఉన్నావయ్యా కృష్ణ. ఉరంగుం సీరియ సింగం నిద్రించేటువంటి శౌర్యము మంచి తేజస్సు కలిగినటువంటి సింహము వలె మృగరాజు అని ఏ జంతువుని అంటారు అంటే సింహమే. దానిని ఎవరు కూడా రాజు అని పిలవక్కర్లేదు, పట్టాభిషేకము చెయ్యక్కర్లేదు.
అన్ని జంతువుల కల్లా అధిక శౌర్యం కలిగినది సింహం ఒకటే. అలా సింహము వలె నీవు కూడా నిద్రిస్తున్నావు. నిన్నెవరూ రాజు అనక్కర్లేదు, పట్టాభిషేకం చెయ్యక్కర్లేదు. నువ్వు రాజువయ్యా, నువ్వు కూడా వచ్చి రాజువలే వచ్చి సింహాసనాన్ని అధిష్ఠించాలయ్యా కృష్ణ అంటూ ఈ పాసురంలో సాగుతున్నారు. ముందు అరివుత్తు తీవిడుత్తు, ప్రథమ వీక్షణం అత్యంత శక్తివంతమైనది. దానిని మనము తట్టుకునే శక్తి మనకు లేదు. స్వామి నిద్ర లేవగానే, అందుకే చెప్తూ ఉంటారు, నిద్ర లేవగానే చేతులు లేదా భగవంతుడి యొక్క చిత్రపటాన్ని చూస్తూ ముందుకు సాగడం మంచిది అని మన పెద్దలంతా కూడాను. లేచి మమ్మల్ని తీక్షణంగా చూస్తున్నావయ్యా, కానీ నీ చూపుల శక్తిని తట్టుకునే శక్తివంతులం మేము కాదు. నువ్వు అలా చూడడం ఆపి లేచి రావలసింది. వేరిమయిల్ పొంగ ఎప్పాడుం పేరుందుదరి, నీ వెంట్రికల పరిమళాలు, నీ పొడవైనటువంటి వెంట్రికలు పరిమళాలు 4000 మైళ్ళు నలుదిక్కులు 4000 మైళ్ళు ప్రయాణిస్తున్నాయి. ఆ పరిమళములు గల నీ వెంట్రుకలను మేము దర్శిస్తూ ఆ శరీరమును ఒకసారి ఒళ్ళు విరిచి ఆ వెంట్రుకలను దువ్వుకొని నీ శరీరం మీద పడ్డటువంటి వెంట్రుకలు అవన్నీ దులుపుకొని రావలసింది. నీ కృప కన్నా నీ వెంట్రుకల నుండి వచ్చే పరిమళంతోనే మేము పరవశించిపోతున్నాము. మూరి నిమిరిందు మురంగి పురపట్టు పోదరుమా పోలే. నువ్వు ఒక్కసారి ఒళ్ళు విరిస్తేనే భూమి కంపించిపోయినటువంటి శబ్దం వచ్చిందయ్యా. నువ్వు ఆ ఒళ్ళు విరచడం ఆపి మానివేసి శరీరము సాగదీసి దులుపుకొని రావలసింది. ఎలా రావాలి అని కృష్ణుడు ఈ గోపబాలికలను అడిగాడు. మీరు సింహము వలె రమ్మంటున్నారు, కానీ రాఘవ సింహముగా రావాలా లేకపోతే నరసింహుడిగా రావాలా మీరే చెప్పండి. ఏదో సింగం అని పిలుస్తున్నారు, ఎలా రావాలి అని అడిగారు. నరసింహము భయంకరమైనటువంటి అద్భుత రూపమయ్యా. దేవతలు నరసింహ అద్భుత రూపాన్ని చూసి భయపడిపోతే శ్రీదేవి కోరినా నీవు నీ కోపాన్ని తగ్గించకపోతే నీ భక్తుడైనటువంటి ప్రహ్లాదుడు నన్ను రక్షించు, నువ్వు శాంతించు అని ప్రార్థించాడయ్యా. ఆ ప్రార్థనకి సంతుష్టుడైనటువంటి నీవు శాంత రూపంలో దర్శనమిచ్చావు అందరికీ. భక్త ప్రహ్లాదుడు సాష్టాంగ నమస్కరించగా నీవు అతనిని ఎత్తుకొని తలపై చెయ్యి ఉంచావు. తన భక్తుల మాటలు నిజము చెయ్యుటకు నేను నరసింహావతారముగా వచ్చాను అని దేవతలందరికీ కూడా తెలిపావు కదయ్యా.
అలా మేమందరం కూడా పిలుస్తున్నాం కదా, నీవు అంతర్యామి రూపంలో అందరి వద్ద ఉండి అందరి హృదయాల్లో చేరి స్వామి నరసింహుడిగా, రాఘవసింహుడిగా మాకు దర్శనమివ్వయా. ఏ రూపంలో నిన్ను సింహముగా కొలుస్తున్నామో ఆ రూపంలో మా అందరికీ దర్శనమివ్వయా అంటూ ఈ పాసురంలో నీ పూవై పూవన్నా ఉన్ కోయిల్ నిన్నింగళే పోందరులి. పుష్పము వంటి శరీరము గలవాడవు నీవు, నీ గురించి తెలుసుకోవాలి కదా స్వామి. దివ్యమంగళ విగ్రహ రూపంలో అనుగ్రహించమని నిన్ను శరణు వేడుతున్నాము. నీ పరాక్రమునకు ఒక ఉపమానము నీ దివ్యమంగళ స్వరూపము. ఇవి సరిగా ఉన్నప్పుడు మాత్రమే మేము నిన్నొచ్చి శరణు వేడుతున్నాము. నాకు నీ యొక్క వైభవము తెలియదయా, నాకు తెలిసిన రీతిలో నిన్ను స్తుతించే భాగ్యము కలిగింది మాకు. ఇంటి నుండి ఈ విధముగా ఇక్కడికి వేంచేసి ఉన్నాము. మాకు తెలిసిందేదో 10 మందికి చెబుతూ ఒక 5 లక్షల మంది గోపికలని తయారు చేశాము. ఆ గోపికలతో పాటుగా ఇక్కడికి వేంచేసి నీ ఇంటి ముందర లేవగానే నువ్వు సింహము పిల్లవలే శౌర్యము గల సింహములా నిద్రిస్తూ ఉన్నావు. నిద్ర నుండి మేల్కొని రావయ్యా, నీ ఇంటి ముందర ఉన్నామయ్యా అంటూ ఈ పాసురంలో లేపుతుంది కృష్ణుణ్ణి గోదమ్మ. కోపుడయ సీరియ సింహాసన తిరందు, నీవు ఏది కోరితే అది ఇచ్చే దయా గుణము కలిగిన వాడివి. విజయము కోరితే జయాశీలమైనటువంటి వాడివి. శ్రేష్టమైనటువంటి సుతిమెత్తని రత్నాలు పొదిగినటువంటి ఆదిశేషుడి పైన, తామర పుష్పము పైన, దర్భాసనము పైన ఈ సింహాసనము ఏర్పాటు చేశామయ్యా. ఈ సింహాసనంలో వచ్చి కూర్చొని యామంద కార్యం ఆరాయిందు అరుళేలో రెంబావాయ్. మేము వచ్చినటువంటి పని ఏమిటి, మేము నీ దగ్గరికి ఎందుకు వచ్చాము తెలుసుకొని మమ్మల్ని మంచి చెడు విచారించి అనుగ్రహించవలసిందయ్యా కృష్ణ అంటూ పాసురంలో గోదామ్మ శ్రీకృష్ణ పరమాత్మని శౌర్యము కల సింహముగా, మన అందరికీ ప్రభువుగా, రాజుగా సింహాసనం దాకా స్వామి యొక్క నడక సౌందర్యాన్ని వీక్షిస్తూ స్వామిని ఏ విధంగా ఎవరిని నొచ్చుకొనకుండా ఉండే విధంగా మాట్లాడి మా అందరినీ అనుగ్రహించయా అంటూ స్వామిని ప్రార్థించారు. స్వామిని ఈ విధంగా సింహాసనంలో వేయించేసి ఉన్న స్వామిని గోదా అమ్మవారి గోష్ఠి అంతా కూడా స్వామిని ఈ విధంగా ప్రార్థించి ఫలితాన్ని పొందారు. కృష్ణుడు తనను మళ్ళీ ఆట పట్టించిందేమో అని సింహాసనంపై వేయించేసి ఉన్నారు. స్వామి యొక్క నడక సౌందర్యం, స్వామి యొక్క ముఖ సౌందర్యం వీక్షించాలి, మనం అందరం కూడా తరించాలి. స్వామి సింహాసనంలో ఎప్పుడూ సుఖంగా ఉండాలి, మన అందరి యోగక్షేమాలను తెలుసుకోవాలి అంటూ ఈ పాసురంలో మన అందరి బాగు కోసం పరమాత్మ అయినటువంటి స్వామిని సింహాసనాధిష్టానించింది గోదమ్మ. సింహాసనం అంటే ఉట్టి సింహాసనం కాదయా.